తిరుమల శ్రీవారి దర్శనార్థం కొండకొచ్చే భక్తుల సౌకర్యార్థం ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, స్వామివారి దర్శనం త్వరితగతిన ఏ విధంగా సామాన్య భక్తులకు ఏర్పాటు చేయాలి అన్న దాని మీద ఇప్పటి వరకు ధర్మకర్తల మండలి సమావేశం నెల మధ్యలో ఎప్పుడంటే అప్పుడు తిరుమల కొండ మీద అన్నమయ్య భవన్లో నిర్వహించేవాళ్ళండి. అలాంటి వాటిని ఈరోజు టిటిడి చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారు ప్రతి నెల చివరి మంగళవారం బోర్డు సమావేశం ప్రతి నెల కూడా నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా భక్తులకు మరింత మెరుగైనటువంటి సేవలు ఎక్కడ లోపమున్నా దాన్ని సరిదిద్ది అధికారులకు సూచనలు చేయాలని చెప్పని నిర్ణయం తీసుకోవడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. అలాగే టిటిడి చైర్మన్ గారికి, సభ్యులకు ఒక విన్నపం చేస్తున్న శ్రీవారి భక్తుడుగా, స్థానికుడుగా, ఇప్పటి వరకు టిటిడి బోర్డు సమావేశం తిరుమల కొండపైన ఉన్నటువంటి అన్నమయ్య భవన్లో జరిగేదండి. అప్పుడు బోర్డు మెంబర్లంతా కూడా తిరుమల కొండకు రావడంతో ఆ సమావేశంలో చర్చించాల్సినటువంటి ఏదైతే అంశాలు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అధికారులు మొత్తం అంతా కూడా టిటిడి పరిపాలనా భవనం ఏదైతే తిరుపతిలో ఉందో ఇక్కడ అన్ని శాఖలు, అన్ని విభాగాల అధిపతులు తిరుపతిలోని ఏడీ బిల్డింగ్లో ఉంటారండి. ఇంజనీరింగ్ విభాగం కానీ, అదేవిధంగా హెల్త్ కానీ, విజిలెన్స్ కానీ, అన్ని విభాగాలకు సంబంధించినటువంటి హెడ్స్, వాళ్ళ సిబ్బంది అంతా కూడా తిరుపతిలో ఉంటారు. కాబట్టి మీరు గతంలో తిరుమల కొండ మీద బోర్డు సమావేశాలు నిర్వహించినప్పుడల్లా ఆ రోజంతా కూడా వాహనాల ద్వారా ఒక్కొక్క అధికారి ఒక్కొక్క వాహనంలో తిరుమల కొండకు వెళ్ళడము, బోర్డు సమావేశంలో కూడా బయట కూర్చొని ఉంటారండి. వాళ్ళ అవసరమైనప్పుడే లోపలికి పిలిపిస్తూ ఉంటారు ఏదైనా డౌట్స్ వస్తే. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అలాంటప్పుడు టిటిడి బోర్డు సమావేశాన్ని తిరుపతిలోని టిటిడి పరిపాలనా భవనంలో నిర్వహిస్తే ఆర్థిక భారం పడకుండా టిటిడి మీద అధికారులందరూ కూడా తిరుపతిలోని ఏడీ బిల్డింగ్లో అందుబాటులో ఉంటారు. కాబట్టి సమావేశం కూడా ఇక్కడే నిర్వహిస్తే ఖర్చులు తగ్గుతాయి, అధికారులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది, తిరుమల కొండకు రాకపోకలు సాగించే పని లేకుండా పోతుంది. ఎవరు ఏ అధికారితో ఏ సమస్య మీద చర్చించాలంటే పిలిస్తే 5 నిమిషాల్లో బోర్డు సమావేశంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి టిటిడి చైర్మన్ గారు ఒక్కసారి అధికారులతో చర్చించి తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సమావేశాన్ని తిరుపతిలోని ఏడీ బిల్డింగ్లో నిర్వహించేలా చర్యలు చేపడితే బాగుంటుందన్నది నా అభిప్రాయము, సూచన తెలియజేస్తున్నానండి.